ఈ Karthika మాసంలో ఒక్కసారైనా సరే నేను చెప్పిన విధంగా దీపాలు వెలిగించి చూడండి. kotla అప్పున్నా సరే మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. appu తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. Karthika మాసానికి అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని మాసాల్లోకెల్లా గొప్పది ఏది అంటే ఈ Karthika masam అని చెప్పుకోవచ్చు. Karthika మాసంలో వెలిగించిన దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు Karthika మాసంలో deepanni వెలిగించి కొలంలో, నదిలో వదిలేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల తమ సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటారు. Karthika మాసంలో చేసే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. Karthika మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించిన, ఈ మాసంలో పుణ్యనది స్నానం చేసిన, అంటే గోదావరి నది పుణ్యక్షేత్రంలో స్నానాలు ఆచరించినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో చేసే స్నానానికి, దానానికి, యాగానికి, యజ్ఞానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వీటిలో ఏది చేసినా సరే, అంటే స్నానం, దానం, జపం వంటివి ఏది చేసినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. సాధారణ రోజుల్లో వెలిగించిన దీపానికి Karthika మాసంలో వెలిగించిన దీపానికి చాలా తేడా ఉంటుంది. ఈ Karthika మాసంలో ఒక్క దీపం వెలిగించిన సంవత్సరం పొడవుగా దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ masam యొక్క ప్రత్యేకతే దీపాలు. ఈ మాసంలో పరమశివునితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తూ ఉంటాము. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, పరమశివుడు అభిషేక ప్రియుడు. ఈ మాసంలో విష్ణుమూర్తిని అందంగా అలంకరించి పూజించటం, పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించి బిల్వదళాలను సమర్పించటం వంటివి చేయాలి. ఇలా చేస్తే బ్రహ్మదేవుడే మీ రాతను మారుస్తాడు. ఆ బ్రహ్మదేవుడైనా సరే మీ రాత చెడుగా ఉంటే మంచిగా తీర్చిదిద్దగలుగుతాడు. ఈ మాసంలో ఎవరైతే పూజలు, పరిహారాలు చేస్తారో, భక్తి శ్రద్ధగా ఉంటారో, నియమనిష్టలతో నడుచుకుంటారో అలాంటి వారికి ఎన్ని జన్మాల దరిద్రం పట్టి పీడిస్తున్నా ఇట్టే తొలగిపోతుంది. ఈ మాసంలో ఎంతటి జాతక దోషాలు ఉన్నా సరే, ఎంతటి దౌర్భాగ్య జాతకుడు అయినా సరే మంచి రాజయోగం, అదృష్టం పట్టేవాడిలా మారిపోవచ్చు. ఈ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధ, పరమ పవిత్రమైనటువంటి పూజ, స్నానం, దానం వంటివి చేయాలి.
మామూలు రోజుల్లో చేసే దానానికి మామూలు రోజుల్లో కోటి రూపాయలు దానం ఇచ్చిన రాని పుణ్య ఫలితం Karthika మాసంలో ఒక్క రూపాయిని ఎవరికైనా దానంగా ఇస్తే వస్తుంది. అలానే మామూలు రోజుల్లో కోటి మందికి అన్నదానం చేసిన దానికంటే ఎక్కువ ఫలితం ఈ Karthika మాసంలో 10 మందికి ఆకలితో ఉన్నవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తే మంచి ఫలితం వస్తుంది. కోటి రేట్ల పుణ్య ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈ Karthika మాసంలో చేసే ప్రతి పూజకి ఎంతో ఫలితం లభిస్తుంది. అలానే ఈ Karthika మాసంలో ఎవరికైనా సరే, అంటే పేదవారికి కావచ్చు, లేదా బ్రాహ్మణులకి కావచ్చు, లేదా గుడిలో ఉండే భిక్షాటన చేసేవారికి కావచ్చు, ఏదైనా సరే దానంగా ఇవ్వండి. అంటే మీకు తోచింది, మీకు ఉన్న దాంట్లో మాత్రమే దానం ఇవ్వండి. అలాగని అప్పులు వంటివి చేసి మీరు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్నది ఉన్న దాంట్లోనే ఇతరులకి మంచి మనస్సుతో పంచగలిగితే చాలు. అలా చేస్తే మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఈ Karthika మాసంలో ముఖ్యంగా చేయవలసినవి, ఆడవారు ఎప్పుడైనా సరే నెలసరి సమయంలో పూజను చేయరాదు. Karthika మాసంలో దీపాన్ని వెలిగించరాదు. అలానే ఈ masam మొత్తం కూడా సాత్విక ఆహారాన్ని తీసుకుంటే మంచిది. అంటే ఉల్లి, వెల్లుల్లి వంటివి లేకుండా సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో మంగళసూత్రాలు తీయకూడదు. అంటే చాలామంది స్త్రీలు మంగళసూత్రాన్ని తీసి పక్కన పెట్టి స్నానాచరణలు చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఈ మాసంలో కాలికి ఉన్న మెట్టెలు కూడా తీయకూడదు. ఈ మాసంలో ఎవ్వరూ కూడా పట్ట పగలు వరకు స్నానం చేయకుండా ఉండకూడదు. స్నానం చేయకుండా భోజనం చేయకూడదు. ఈ Karthika మాసంలో స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి Karthika మాసంలో వీలైనంత మట్టుకు మార్నింగ్ అంటే ఉదయం 8 లోపే స్నానం పూర్తయిపోయి ఉండాలి. ఇలానే ఈ masam అంతా కూడా కంటిన్యూ చేయాలి. ఇలా చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోవాలి. దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించాలి. శివాలయంలో deepanni వెలిగించాలి. సాయంకాలం సంధ్యా deepanni వెలిగించాలి. అయితే ఈ Karthika మాసంలో ఒక్కసారైనా ఈ deepanni వెలిగించాలి. ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపం ఏమిటి అని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇకపోతే ఆ deepanni Karthika మాసంలో ఒక్కసారైనా వెలిగించాలి. ఆ deepanni వెలిగించడం వల్ల appu మెల్లిమెల్లిగా తీరుతుంది, కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంతకీ ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు ఒక ముగ్గుని వేసుకోవాలి. ఆ ముగ్గుని ఎక్కడ వేయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం ముందు ఆ ముగ్గుని వెయ్యాలి. ఆ ముగ్గు ఎలా వెయ్యాలి అంటే ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముగ్గును వేసుకొని ఆ ముగ్గు దగ్గర ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా 6 డాట్స్ ఉంటాయి కదా, పైన 3 కింద 3, అలా 6 డాట్స్ దగ్గర దీపాలను పెట్టాలి. ఆ దీపాలు ఎలా పెట్టాలి అంటే ముందు 6 మట్టి ప్రమిదలను తీసుకోండి. ఆ 6 మట్టి ప్రమిదల్లో 6 చిన్న చిన్నగా చేసిన గోధుమ పిండి దీపాలను తయారు చేయండి. అంటే మీరు ముందు గోధుమ పిండిని ఎలా కలపాలి అంటే ఆవు పాలు బెల్లం తురుము వేసి గోధుమ పిండిని కలిపి ఆ పిండితో 6 మట్టి ప్రమిదలను తయారు చేయండి. చిన్న చిన్నగా 6 చేయండి, పెద్దగా 1 చేయండి. అలా మొత్తం 7 పిండి దీపాలను తయారు చేయండి. అలా తయారు చేసి 6 మట్టి ప్రమిదల్లో 6 చిన్న చిన్న పిండి దీపాలను తయారు చేసాం కదా, వాటిని 6 మట్టి ప్రమిదల్లో 6 పిండి దీపాలను పెట్టండి. అలా పెట్టాక మధ్యలో ఒకటి ఉంటుంది కదా, మధ్యలో ప్లేస్ ఉంటుంది కదా, అలా మధ్యలో ఉన్న ప్లేస్లో ఒక పెద్ద పిండి దీపాన్ని చేసాం కదా, ఆ పిండి deepanni పెట్టండి. ఆ పిండి దీపానికి 3 అడ్డం గీతలు గంధంతో గీసి మధ్య గీతలో కుంకుమ బొట్టుని పెట్టండి. అలా పెట్టి 6 మట్టి ప్రమిదల్లో 6 చిన్న చిన్న పిండి దీపాలు పెట్టాం కదా, ఆ పిండి దీపాలలో ఆవు నెయ్యిని వేసి ఒక్క పువ్వొత్తిని కానీ లేదా ఒక కుంభవత్తిని కానీ వేసి దీపాలను వెలిగించండి. తరువాత ఆ పెద్ద దీపంలో 6 వత్తులను తీసుకొని ఒకటిగా చేయండి. 6 వత్తులను ఒకటిగా చేసి 6 వత్తులను ఆ పెద్ద దీపంలో వేసి ఆవు నెయ్యిని వేసి లేదా నువ్వుల నూనెను వేసి deepanni వెలిగించండి. ఇలా ఈ Karthika మాసంలో ఒక్కసారైనా సరే ఈ దీపాలను వెలిగించటం వల్ల మీకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి. కలియుగంలో భక్తుల కోరికలను ఇట్టే తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి దీపం. స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఈ దీపాన్ని గురువారం కానీ మంగళవారం కానీ వెలిగించాలి. వెలిగించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలతో మీ ఇల్లు ఎప్పుడూ ఉంటుంది. అంతేకాదు మీకు ఎంతటి అప్పులు ఉన్నా సరే ఇట్టే తీరిపోతాయి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.